నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఎందరో మహానుభావులు మరి ఛానల్ ద్వారా మనము అక్కడక్కడ కొన్ని గాల గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఆలయాలను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా నాంపల్లి మండలము గ్రామంలో ఉన్నాము. ఊరు బయట గల దేవాలయములో ఉన్నది శివలింగం, మా నల్లనయ్య రూపం బహు చక్కనయ్య రూపం, అటివారికి పుట్టినవాడు హరిహర సుతుడయ్యా, మా అయ్యప్ప సామయ్యా, మా మణికంఠ స్వామయ్యా. మరి ఊర్లో శివలింగం లేకపోతే చాలామంది స్వామీజీలు ఆడ భిక్ష కూడా తినరు. మరి అంతటి పుణ్యము శివలింగం ఊర్లో ఉంటే. మరి అలాంటిది మరి నాంపల్లి గ్రామంలో ఉమా నాగలింగేశ్వర స్వామి ఆలయానికి మనం రావడం జరిగింది. మా మిత్ర బృందము మరి ఇక్కడ ఆలయాన్ని నిన్న నుంచో పిలిస్తే ఈరోజు నాకు ఇక్కడికి రా వచ్చే అదృష్టం అయితే నాకైతే లభించింది. మరి ఊరికి సుమారుగా కిలోమీటర్ దూరాన ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంత వాతావరణంలో చుట్టూ పంట పొలాల మధ్యలో పురాతనమైన ఉమా నాగలింగేశ్వర స్వామిని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముందు మనము ఆ గేట్ ముంగడు ఉన్నాం, లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర బోలే నమ శివాయ. మనమైతే ఆలయం లోపలికి అయితే అడుగు పెట్టాము. మనకు ముందుగా దర్శనమిస్తుంది మరి ఇక్కడ రాగి చెట్టు, వేప వృక్షము రెండు కూడా కలుసుకొని మరి నాటినట్టు ఉన్నారు, మనకు కనిపిస్తుంది. అంటే ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడే మనకు వేప వృక్షము మరియు రాగి చెట్టు రెండు కూడా కలిసి ఉన్నాయి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే
ఇప్పుడే చైర్మన్ గారు వచ్చారు.
నటరాజ స్వామి విగ్రహం కూడా మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ. మరి కళకు రూపము నటరాజ స్వామి శివుడే కనుక ఆయన విగ్రహం కూడా మనకు ప్రతిష్టాపన చేయడం జరిగింది. మనం ముందుగా మరి ఆలయంలో కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాము. మరి ఇప్పుడు చాలా చక్కగా భక్తుల సౌకర్యార్థం కూడా మరి రేకులు కూడా రేకుల షెడ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ మనము ముందుగా ధ్వజస్తంభం దర్శనం చేసుకొని ఇక్కడ ఉంది యజ్ఞం యజ్ఞం చేసుకోవచ్చు.
యజ్ఞవాటిక, అది యజ్ఞవాటిక. ఇదే ఇదే ఇక్కడనే చేస్తారు. ఇక్కడ యజ్ఞం చేస్తారు.
మరి భక్తులకు యజ్ఞం చేసుకోవడానికి కూడా అన్ని విధాల, ఎందుకంటే వసతు వర్ష వర్షం పడ్డప్పుడు ఇబ్బంది కలగకుండా యజ్ఞాలకు, భక్తులకు, భజనలకు అన్నిట్లకు కూడా చాలా చక్కగా నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి నల్లగొండ జిల్లా అంటేనే ఎక్కడ చూసినా అడుగడుగున ఆలయాలు, ఆశ్రమాలు, భక్తులు, సాధువులు, సన్యాసులు కనిపిస్తూనే ఉంటారు. మరి అన్ని జిల్లాల కన్నా ఈ జిల్లా ప్రత్యేకంగా ఏంటంటే ఎక్కువ ఆలయాలు ఉన్నాయి. మరి ఇక్కడ చూద్దాం, ముందుగా ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దాము. నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర బోలే నమ శివాయ.
మరి ద్వయస్తంభం అనేది దర్శించుకోవడం జరుగుతుంది. చాలా పొడువాటి ద్వయస్తంభం అనేది నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది అతి పురాతనమైన ఆలయం అని చెప్తూ ఉన్నారు. తిరిగి దాన్ని మరి పునరుద్ధరణ చేయడం జరిగింది గ్రామస్తులంతా కూడా. మరి ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ద్వయస్తంభం దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మరి ముంగడ మండపాన్ని కూడా
రెండు వేల పదహారులో పునరుద్ధరణ జరిగింది.
మనం మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మొత్తం నాలుగు నాలుగు ఎనిమిది నాలుగు పన్నెండు పిల్లలతోటి మరి ముందు ఆలయాన్ని ముందు భాగంలో మరి మండపాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పన్నెండు పిల్లలు వేయడం జరిగింది. మనం చూస్తూ ఉన్న ముందుగా గంటనాదాన్ని ముగించుకుందాము. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళారు స్వామి దర్శనానికి?
ఆంజనేయ వినాయక గణపతి.
గణపతి. మరి గణపతి దర్శనం చేసుకోమని చెప్తున్నారు. మరి మనకు కెమెరామ్యాన్ గా మొదటి నుంచి నా ఛానల్ స్థాపించిన నుంచి ఇప్పటి వరకు కూడా మరి నాంపల్లి ఈశ్వరయ్య గారు నాకు చాలా చక్కగా సహకరిస్తూ ఉంటారు. ముందుగా మరి విఘ్నేశ్వరుని దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం గణాధిపతయే నమః. ఓం మనం చూస్తూ ఉన్నాము గణేశుడు మరి ముందుగా దర్శనం చేసుకోవడం జరిగింది. మరి చాలా చక్కగా పూజ కూడా చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా ఇక్కడ పూజ జరుగుతుంటుంది స్వామి, ప్రతిరోజు.
ప్రతిరోజు ప్రతిరోజు పూజ జరుగుతుంది.
మరి చక్కగా ఆలయంలో నీటి వసతి కూడా బాగా ఉంది. మరి ఆలయ వసతులు కూడా మనం తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మరి నందీశ్వరుని దర్శించుకొని మరి స్వామివారికి మన కోరికలు కూడా చెవిలో విన్నవించుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర బోలే నమ శివాయ. మరి స్వామివారి ఆలయంలోకి అంతరాలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ పూజారి గారు కూడా మరి స్వామివారిని చాలా చక్కగా అలంకరణ చేయడం జరిగింది. మరి ఒకసారి స్వామివారిని కూడా పలకరించి పూజారిని కూడా మధ్య మధ్యలో కొన్ని ఫోటోస్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర బోలే నమ శివాయ. స్వామివారు చాలా చక్కగా సుందరంగా మరి గంధాభిషేకంతో గంధం ఉన్నట్టుంది, గంధాభిషేకం కూడా చేయడం జరిగింది. అలంకరణ చాలా చక్కగా జరిగింది. మరి ఇక్కడ పూజారి గారు మరి ధూపదీపం చేస్తూ ఉన్నారు.
ఓం నమః శివాయ.
ఇది అయిపోయిన తర్వాత ఈ లింగం గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓం
ఓం స్వస్తి వైవై దివ్యై నానాగంధై సుసంయుతం నాశయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతం. ఓం శ్రీ ఉమా నాగలింగేశ్వర దేవతాభ్యో నమః. ధూపం దర్శయామి. దీపం.
ఓం నమః శివాయ.
ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినా జూయితమయ గృహాన్ మంగళదీపం త్రైలోక్య ఓం భక్త్యా దీపం ప్రయచ్చ దేవాయ పరమాత్మనే త్రాహిమాం
మనం మళ్ళీ వచ్చి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ స్వామివారిని శివలింగాన్ని అయితే మీకు చూపించాను, ఒకసారి నందీశ్వరుని చూపించాను అలాగే.
ఓం శ్రీ ఉమానాథ
మరి పక్కనే ఉమామహేశ్వరి అమ్మగారు కూడా ఉన్నారు, వారిని కూడా దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ కూడా అమ్మవారికి చాలా చక్కగా అలంకరణ కూడా చేయడం జరిగింది. కింద ఒక ఫోటో కొట్టేస్తాం, మనం చూడొచ్చు. మరి నాంపల్లి గ్రామంలో ఉమా నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రస్తుతం అయితే మనం ఉన్నాము. అమ్మవారికి కూడా అలంకరణ చేయడం జరిగింది. అదేవిధంగా మరి కొన్ని కూడా ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏదో ఉంది ఆంజనేయ స్వామి ఎప్పుడు ప్రతిష్ఠ చేశారు ఇక్కడ?
ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు.
అంటే ముందు నుంచి ఉందా?
ముందు ఏం లేదు, పునరుద్ధరణ.
మీరు మీరు ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ రూమ్లు ఉన్నాయి కదా,
అదే ఆశ్రమం.
అంటే వచ్చిన భక్తులకు వాటి సమానం ఉంటాయి కదా. ఇప్పుడు ముందు ఆంజనేయ స్వామి అయితే దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. చాలా చక్కగా కూడా నిర్మాణం చేశారు. మరి ఇక్కడ ఏ ఆలయానికైనా ధర్మదాతలు ముఖ్యం కనుక ధర్మధర్మం చేసేవాళ్ళు ఆలయాల అభివృద్ధి కోసము పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు లేనిది వాళ్ళే స్వయంగా భగవంతుడే వాళ్ళకు ఏదో రకంగా మరి పంపిస్తూ ఉంటాడు. మరి ఎందరికో ఎన్నో ఆస్తులు ఉన్నప్పటికీ మరి చాలామంది దాన ధర్మాలు చేయరు. మరి మనం చూస్తున్నాము శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయము ఇరవై ఆరు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ మధ్య ఈ సంవత్సరంలోనే నిర్మాణ దాత వచ్చేసి ఉప్పాల వనజ సత్యనారాయణ, కూతురు లక్ష్మీ నిఖిత, కుమారుడు నితీషు, గ్రామం మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ. మరి ఇలాంటి మహానుభావులు కూడా ఆలయాలకు చాలా ముఖ్యము. ఎంత చేసిన గింతే గదరన్నా, ఎన్నాళ్ళు బతికిన ఏముంది సుఖము, కల సంసారంబు గదరన్నా. ఇలాంటి మహాత్ములు ఆలయాలకు చాలా అవసరం. మనం ఆంజనేయ స్వామిని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఆంజనేయ స్వామిని కూడా కొంచెము అడిగే ప్రయత్నం తర్వాత అడిగే అన్ని విగ్రహం తర్వాత అడిగే ప్రయత్నం చేస్తాను. ముందుగా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధి మతాం వరిష్టం వాతాత్మజం వానరాయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. మరి స్వామివారి మరి సింధూరం కూడా మనము దిద్దుకొని మరొకటి కూడా పక్కనే మరి నవగ్రహాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర భోలే నమ శివాయ. మరి ఆలయంలో పూర్తిగా మరి బెడ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. బోర్ కూడా ఉందా ఇందులోనే?
బోరు.
మరి నీటి వసతి ఎక్కడ ఉంటే ఆలయాలు అక్కడ శుభ్రంగా ఉంటాయి. మరి వృక్షాలను కూడా బాగానే చక్కగా గాలికి వచ్చేలాగా పెంచారు. ఇక్కడ మన తులసి కోట కూడా మరి ఆలయంలో తులసి కోట కూడా ఉంది. మరి చాలా చక్కగా నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏమో దీపం పెట్టారు కదా, మామూలుగా దీపం చూసారా?
దీపం గాలికి ఒక్కట మామూలు.
మరి ఇక్కడ నవగ్రహాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం మనము.
ఆ!
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర బోలే నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, ఉమనాగలింగేశ్వర స్వామి నమ శివ. మరి అన్ని కష్టాలకు నష్టాలకు నవగ్రహాలే కనుక మరి ఏ ఆలయంలో అయినా నవగ్రహాలు ఉంటే కూడా వచ్చిన భక్తులకు కూడా పుణ్యం ఉంటుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ శివుడు, ఆంజనేయ స్వామి, ఉమా ఉమా ఉమాదేవి, గణపతి, మరి నవగ్రహాలను కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఆ! గణ గణపతి. నవగ్రహాలు.
మనం చూస్తూ ఉన్నాము. ఈ మధ్య కాలంలోనే నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి వారి శివరాత్రి వరకు కూడా ఇవన్నీ కంప్లీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
శివరాత్రి వరకు కంప్లీట్ అయితది.
ఇక్కడ బోరు కూడా నీటి వసతి కూడా లభి చాలా చక్కగా ఉంది.
దాతలు. హ్మ్.
ఇదేంటి స్వామి స్తంభం మధ్యలో
ఆ! ఇది పతాకం ఎగురవేసి.
ఏ ఏ కార్యక్రమం చేసినా ముందు ఇక్కడ పతాకం ఎగరేస్తారు.
ఆ! పతాకం.
శివరాత్రి రోజు పతాకం ఎగరేసి కార్యక్రమం
శివరాత్రి యజ్ఞాలు ఏమన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు పతాక ఆవిష్కరణ,
జెండా ఆవిష్కరణ.
మరి ఇంకా చివరగా ఇక్కడ బాత్రూమ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు.
జెండా ఆవిష్కరణ.
ఈ శివరాత్రి వరకు కూడా కంప్లీట్ చేస్తామని చెప్తూ ఉన్నారు.
ఆ! హ్మ్.
మరి మనం ఆలయ పూజారితోటి ఆలయం విశేషాలు ఏంది, ఆలయ పాలక వర్గంతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
వయ ఆ! పాలకవర్గం చైర్మన్ వచ్చిండు.
చైర్మన్ కూడా వచ్చింది.
ఓకే ఓకే, సమయానికి అందుబాటులోకి అందరు వచ్చారు.
హ్మ్. ఓకే. సరే, సరే.
చైర్మన్.